ఓం నమ శివాయ. ఓం శ్రీమాత్రే నమః. బ్రహ్మసూత్ర లింగము సాధారణంగా కనపడేటువంటి లింగాల కంటే కూడా ఎంతో విశేషమైనటువంటి బ్రహ్మసూత్ర లింగం కలిగినటువంటి శ్రీ గంగా పార్వతీ నాగేశ్వర స్వామి వార్ల పుణ్యక్షేత్రము. నంద్యాల జిల్లా పగిడ్యాల మండలము నందికొట్కూరు తాలూకాలోని తూర్పు ప్రాతకోట గ్రామంలో వెలిసినటువంటి అత్యంత విశేషమైనటువంటి మహిమలు కలిగిన శ్రీ గంగా పార్వతీ నాగేశ్వర స్వామి వార్ల దేవస్థానము ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకోవలసినటువంటి పుణ్యక్షేత్రము. శ్రీ గంగా పార్వతీ నాగేశ్వర స్వామి వార్లకు లక్ష బిల్వార్చన మరియు 500 దంపతులు మరియు భక్తులతో 4500 పార్థివ మట్టి శివలింగాలకు లక్ష బిల్వార్చన కార్యక్రమంలో పాల్గొనేటువంటి అత్యంత వైభవవంతమైనటువంటి అవకాశము ప్రతి ఒక్కరికి కూడా ఉంది. శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ పూర్తి సహకారంతో కార్తీక మాసం చివరి రోజైన 20/11/2025న శ్రీ గంగా పార్వతీ నాగేశ్వర స్వామివార్ల దేవస్థానం తూర్పు ప్రాతకోట పగిడ్యాల మండలం నందికొట్కూరు తాలూకా నంద్యాల జిల్లా నందు స్వామివార్లకు లక్ష బిల్వార్చన మరియు శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ ట్రెజరర్ శివకోటి చంద్రశేఖర్ గారి సారథ్యంలో 4500 పార్థివ మట్టి శివలింగాలకు 500 మంది దంపతులు మరియు భక్తులతో లక్ష బిల్వార్చన కార్యక్రమం ఉంటుందని శ్రీ గంగా పార్వతీ నాగేశ్వర స్వామి దేవస్థానం కమిటీ సభ్యులు శ్రీ చిలుకల శంకర్ రెడ్డి మరియు శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవ సలహాదారు వేమారెడ్డి ధనుంజయరెడ్డి, బుల్లెట్ రాముడు గారు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమము 20/11/2025 గురువారం ఉదయము 8 గంటలకు ప్రారంభమవుతుంది. అత్యధిక సంఖ్యలో శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ సేవకులు శ్రీవారి సేవా డ్రెస్సు ధరించి ఈ కార్యక్రమంకు హాజరు కావాలి. దూర ప్రాంతాల నుంచి వచ్చే సేవకులకు వసతి కల్పిస్తుంది దేవస్థానం కమిటీ. అయితే వీరు 19/11/2025 బుధవారం రాత్రి 8 గంటలలోపు తూర్పు ప్రాతకోట గ్రామం చేరుకోవాలి. ఈ కార్యక్రమము దేవస్థానం కమిటీ ఆధ్వర్యంలో మరియు శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ సారథ్యంలో జరుగుతున్న విషయాన్ని సేవకులు, భక్తులు, కార్యకర్తలు మరియు అభిమానులు గుర్తించి అందరూ కూడా విధిగా పాల్గొనాలి. శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ అభివృద్ధికి ఈ కార్యక్రమము ఒక పెద్ద వేదిక కావాలి. అంటే మన ట్రస్టు సొంత కార్యక్రమంలాగా భావించి శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ సేవకులు సమీప ప్రాంతాలైనటువంటి నందికొట్కూరు, పగిడ్యాల, వడ్డెమాన్, బ్రాహ్మణ కొట్కూరు, దామగట్ల, బొల్లవరం, మల్యాల, మండ్లెం, ఆత్మకూరు, కర్నూలు, గార్కేయాపురం మరియు నంద్యాల, బేతంచెర్ల, ఓర్వకల్లు, సూదిరెడ్డిపల్లె, పందిపాడు తదితర ప్రాంతాల నుంచి అత్యధిక సంఖ్యలో సేవకులు తరలివచ్చి సైనికులుగా పనిచేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. భగవంతుని సేవలో భక్తులు, భక్తుల సేవలో శ్రీ బాలాజీ సేవ ట్రస్టు ఎప్పుడు కూడా తన వంతు సహాయ సహకారాలను అందిస్తూనే ఉంటుంది. ఈ విధంగా ఎంతో విశేషమైనటువంటి మహిమలు కలిగిన శ్రీ గంగా పార్వతీ నాగేశ్వర స్వామి వార్ల పుణ్యక్షేత్రంలో జరిగేటువంటి ఈ లక్ష బిల్వార్చన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విశేషమైనటువంటి ఆ పరమశివుడి యొక్క ఆశీస్సులను పొందండి. ఎందుకు ఈ కార్యక్రమం గురించి మరియు ఈ పుణ్యక్షేత్రం గురించి ఇంతగా చెబుతున్నాము అంటే, మన భారతదేశంలో వెలిసిన శివలింగాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటవది మామూలు శివలింగము, రెండవది బ్రహ్మసూత్ర శివలింగము. మరియు బ్రహ్మసూత్ర లింగము యొక్క విశిష్టత ఏంటంటే, ఏ శివలింగం మీద అయితే కొన్ని విశేషమైనటువంటి ప్రత్యేకమైనటువంటి గీతలు ఉంటాయో ఆ లింగము బ్రహ్మసూత్ర లింగంగా పిలుస్తారు. అలాంటి బ్రహ్మసూత్ర లింగం ఉన్న దేవాలయాన్ని మనం దర్శించినట్లయితే అది మనం ఏ జన్మలో చేసుకున్నటువంటి పుణ్యమో అయితే తప్ప ఆ స్వామివారి యొక్క దర్శనం కలగదట. అలా బ్రహ్మసూత్రం ఉన్నటువంటి శివాలయంలోని లింగాన్ని ఒక్కసారి దర్శించుకుంటే ఎంతో పుణ్యం. మామూలు శివలింగాన్ని దర్శించుకొని 1000 సార్లు అభిషేకం చేస్తే ఎంతటి పుణ్యం లభిస్తుందో, బ్రహ్మసూత్రం ఉన్న శివలింగానికి ఒక్కసారి అభిషేకం చేస్తే అంతటి పుణ్యం వస్తుందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాన్ని దర్శించుకున్నప్పుడు మనకు తోచినటువంటి దాన ధర్మాలు చేసినా ఈ జన్మకు సరిపడు పుణ్యము లభిస్తుందని ప్రతీతి. ముఖ్యంగా ఈ పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి బ్రహ్మసూత్ర శివలింగము క్రీస్తు శకము 543 నుండి క్రీస్తు శకము 753 మధ్య కాలంలో బాదామి చాళుక్యులచే నిర్మించబడిందని, దక్షిణ భారతదేశంలో గల బ్రహ్మసూత్ర లింగంలో ఒకటిగా పేరుగాంచిన శ్రీ గంగా పార్వతి శ్రీ నాగేశ్వర స్వామి ఆలయంలో పూర్వం నుండి శ్వేత నాగేంద్రునిచే నిత్యం పూజించబడుతూ కుజ, రాహు, కేతు గ్రహ సంబంధ దోషములు పరిహరింపజేసి శారీరక రుగ్మతలను తొలగించి సంతాన సిద్ధి కలిగిస్తూ ఇప్పటికీ భక్తాభిష్టములు నెరవేర్చుచున్న దివ్య క్షేత్రమగు ఈ ఆలయమునందు గల కోనేరులో స్నానమాచరించిన సకల పాపాలు తొలగునని ప్రతీతి. ఉజ్జయిని మహంకాళి జ్యోతిర్లింగంతో సమానమైనటువంటి బ్రహ్మసూత్ర లింగం అని పురాణాలు చెబుతూ ఉన్నాయి. కార్తీక మాస సందర్భంగా ప్రతిరోజు నాగేశ్వర స్వామికి, అమ్మవారికి అభిషేకములు మరియు ప్రతి శుక్రవారము కుంకుమార్చన మరియు కార్తీక పౌర్ణమికి కోటి దీపోత్సవము, జ్వాలాతోరణము అంగరంగ వైభవంగా నిర్వహించారు. నిత్యం కూడా స్వామివారు పూజలతో విరాజిల్లుతున్నటువంటి పుణ్యక్షేత్రమే శ్రీ గంగా పార్వతి శ్రీ నాగేశ్వర స్వామి వార్ల పుణ్యక్షేత్రము. మరి ఈ పుణ్యక్షేత్రంలో జరిగేటువంటి శ్రీ గంగా పార్వతి నాగేశ్వర స్వామి వార్లకు లక్ష బిల్వార్చన కార్యక్రమము మరియు 4500 మట్టి శివలింగాల యొక్క అర్చన కార్యక్రమమును విజయవంతంగా ప్రతి ఒక్కరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పాల్గొని పూర్తి చేస్తారని కోరుకుంటూ, ఈ వీడియోని మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. తద్వారా వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ పరమేశ్వరుడి యొక్క కృపకు పాత్రులయ్యేటువంటి అవకాశాన్ని పొందగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. ఓం నమః శివాయ.